ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి భక్తులకు ఇరవై ఆరు డిసెంబర్ సమాచారం. దర్శనం ఈ వీడియోలో మీరు దర్శనం ఎంత టైం పడుతుంది, క్యూ లైన్ పరిస్థితి ఎలా ఉంది, నిన్న భక్తుల ఎంతమంది దర్శనం చేసుకున్నారు, తిరుమలకు వచ్చే భక్తులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరాలు పూర్తిగా చెప్తాను. వీడియో పూర్తిగా చూడండి. టుడే అప్డేట్ ఈరోజు డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు. చాలా తిరుమలలో చాలా భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. ప్రత్యేకించి సెలవుల కారణంగా దర్శనానికి భారీగా భక్తులు తరలి వస్తున్నారు. సర్వదర్శనానికి వచ్చే వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని రండి. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు ఒక రోజుకు మించి టైం పడుతుంది. ఒకటి ఒకటిన్నర రోజు పట్టచ్చు. చాలా జాగ్రత్తగా టైం చూసుకొని రండి, ప్లాన్ చేసుకొని రండి. ఒక వృద్ధులు పిల్లలు ఉంటే చాలా జాగ్రత్తలు తీసుకొని రండి. క్యూ కాంప్లెక్స్ స్టేటస్ పరిస్థితికి వస్తే వైకుంఠం క్యూ కాంప్లెక్స్ అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. శిలాతోరణం వరకు మూడు కిలో శిలాతోరణం వరకు లైన్ ఉంది. సర్వ సర్వదర్శనం లైను మూడు కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంది. ఎస్టర్డే నిన్న భక్తుల సంఖ్య చూసుకుంటే డెబ్బై రెండు వేల మూడు వందల ముప్పై ఐదు మూడు వందల యాభై ఐదు మంది భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ఈ సంఖ్యను బట్టి చూస్తేనే మీకు అర్థమవుతుంది తిరుమలలో ఎంత రద్దీగా ఉందో. ఈరోజు మార్నింగ్ కూడా వర్షం కూడా పడుతుంది, మంచు కురుస్తుంది. చిన్నపిల్లలు వృద్ధులు ఉంటే చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా అకామిడేషను నార్మల్గా రూమ్ పరిస్థితి చూసుకుంటే అన్ని రూములు నిండిపోయి ఉన్నాయి. మ్యాక్సిమం ఆన్లైన్ వాళ్ళు బుక్ చేసుకున్నారు, మళ్ళీ ఇక్కడికి వచ్చి తీసుకున్న వాళ్ళు, సిఆర్ఓ ఆఫీస్లో తీసుకున్న వాళ్ళు, రూమ్స్ అన్నీ నిండిపోయి ఉన్నాయి. మీరు ఒకవేళ రూమ్ బుక్ చేసుకో రూమ్ లేకుండా వస్తే సిఆర్ఓ ఆఫీస్ దగ్గర అక్కడ ఉంటుంది. మీరు ఆధార్ కార్డు ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళండి. అక్కడ మీరు సబ్మిట్ అక్కడ లైన్లో నిలబడి మీరు రూమ్ తీసుకోవచ్చు. అది కూడా టైం పడుతుంది, ఫోర్ ఫైవ్ అవర్స్ పట్టచ్చు దానికి కూడా. జాగ్రత్తలు తప్పకుండా జాగ్రత్తలు తీసుకొని రండి, ప్లాన్ చేసుకొని రండి. ఏమైనా ఆరోగ్య సమస్యల్లో ఉన్న వాళ్ళు, పిల్లలు, వృద్ధులు జాగ్రత్తగా ఉండండి. ఓం నమో వెంకటేశాయ. Thank you అండి.